ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ప్రపంచమంతా కూడా మన చేతి వేళ్లల్లోనే ఉందని మీకు తెలుసా? వాస్తవానికి ఇది నిజమే. ఏమిటి అని అంటారా? ఋషులు మునులు అలాగే ఇప్పుడున్న ఎంతోమంది ప్రముఖులు ఈ ముద్రలు వేసి జీవితంలో ఉన్నతంగా ఎదిగారనే విషయం అందరికీ తెలిసే ఉండవచ్చు. అందులో భాగంగానే ఉత్తర బోధి ముద్రను గురించి మేము చెప్పబోతూ ఉన్నాం. ఈ ఉత్తర బోధి ముద్ర అంటే ఈ విధంగా వేయాలి. స్క్రీన్ పై అందరూ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉత్తర బోధి ముద్ర వేసి మీరు ఏ ఇంటర్వ్యూలకు వెళ్ళినా కూడా అద్భుత ఫలితాలు పొందుతారు. మీరు ఏదైనా కానీ మీటింగ్స్లో ఉన్నప్పుడు కానీ ఏ పని చేసినా కూడా ఈ ముద్ర వేసి ఇలా మీరు కూర్చున్నట్లయితే మీకు కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి. మీ ఆలోచనలు మీకు పదును పెట్టినట్లుగా ఉంటాయి. మీకు ఏదైతే ఆలోచిస్తున్నారో అది మీకు గుర్తొస్తూ ఉంటాయి. అంతటి అద్భుతమైన ముద్ర ఈ ఉత్తరబోధి ముద్ర. ఎందుకనేనంటే కంప్యూటర్కి మౌస్ ఎలాగో, మౌస్తో మనం ఎలా చేస్తామో అదేవిధంగా మన చేతి వేళ్ళు మన శరీరంలో ఉన్న ప్రతి కణాన్ని యాక్టివ్ చేసుకోవటానికి అలా ఉపయోగపడతాయి. అందులో భాగంగా ఈ ఉత్తరబోధి ముద్ర చాలా అద్భుత ఫలితాలను ఇస్తుంది. ఎంతోమంది ఋషులు మునులు కూడా ఈ ముద్ర వేసి వారు కోరుకున్న స్థాయికి, వారు కోరుకున్న సంకల్పాల్ని వారు నెరవేర్చుకున్నారు. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కూడా ఇలా వేస్తూ ఉంటాడు, అనేక వీడియోల్లో మనం చూసాం. అదేవిధంగా చాలామంది చూసుంటారు. ఈ ఉత్తరబోధి ముద్ర ఎవరైతే వేస్తారో వారు ఈజీగా ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పటికి కూడా వాటిలో వీరు విజయాన్ని పొందగలుగుతారు. అలాగే పాజిటివ్గా ఆలోచించగలుగుతారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి ఆలోచనలు వస్తాయి. అలాగే మీ తెలివితేటలకి అవి ఉపయోగపడతాయి. మరి ఈ చిన్న క్రియే కాకపోతే నమ్మకంతో ఆచరించి చూడండి, మీకు మంచి ఫలితాలు వచ్చి తీరతాయి.
జేకే గారి దగ్గరికి మా బాబు వివాహం గురించి వచ్చాను. అది ఏం చేయాలి సార్ అని చెప్పి నేను అడిగితే, నాకు ఇలా పూజలు చేయాలమ్మా, 9 వారాలు లలితాంబ పూజలు చేయాలని చెప్పారు. నేను 7 వారాలు పూజలు చేయటం మొదలు పెట్టగానే 7వ వారంలోనే నిశ్చితార్థం జరిగిపోయింది. తర్వాత 2 నెలలకి మ్యారేజ్ కూడా జరిగింది. అలాగే బాబుకి రుద్రాక్ష ఒకటి మెడలో కట్టుకోమన్నారు, ఒకటేమో రత్న ఉంగరం పెట్టమన్నారు, పెట్టించాను. ప్రతి విషయంలో కూడా మాకు జేకే గారు చెప్పిన దగ్గర నుంచి ఇంట్లో ప్రతి విషయం కూడా అన్నీ బాగా జరిగినాయి. చాలా అప్పుల్లో ఉండి జేకే గారి దగ్గరికి వచ్చాను. అప్పులు పోయి అన్ని బాధలు తీరిపోయి కూడా ఒక ఇల్లు కొనుక్కున్నాను.